Hi friends, welcome to our YouTube channel. The mother స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ నాగేండ్ల సుమతి రత్నం గారు వాళ్ళ అమ్మగారు శ్రీమతి నాగేండ్ల ఏసమ్మ గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇరికేపల్లి గ్రామంలోని మూడు అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్కి అదేవిధంగా పిల్లలకి ఉచితంగా కుర్చీలు ఇవ్వడం జరిగింది. The mother స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం ఎన్నో ఉచిత కార్యక్రమాలు అయితే చేపట్టారు.
మరి ఈరోజు వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థంగా మరి సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పాఠశాల కథల పుస్తకాలు, అలానే వాటర్ సప్లై చేయటం, డ్రింకింగ్ వాటరు, అలానే మరి మొక్కలు నాటడం, కంటి పరీక్షలు, ఇవన్నీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు. ఈరోజు ముఖ్యంగా పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నాగెండ్ల ఏసం గారు కీర్తిశేషులు నాగెండ్ల యోహాన్ గారి శ్రీమతి నాగెండ్ల ఏసం గారి పంతొమ్మిదవ జ్ఞాపకార్థ సందర్భంగా అంగన్వాడీ పిల్లలకు మరి పద్దెనిమిది కుర్చీలు, అలానే టీచర్లకి ఆరు కుర్చీలు కూడా తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మాట్లాడవలసిందిగా సూపర్వైజర్ గారిని.
అందరికీ నమస్కారం అండి. మదర్ తెరెసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయండి. ఇప్పుడు మీరు ఈ సంవత్సరం అంగన్వాడీ సెంటర్ని బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో చక్కగా వాళ్ళకి మంచిగా కుర్చీలు ఇవ్వడం, అలాగే మా మేము ఎప్పుడో గతంలో డిపార్ట్మెంట్ ఇచ్చినవి అయితే పాతికేళ్ళు అయిపోయినాయి అండి. ఇచ్చిన కుర్చీలు పాడైపోయాయి. ఈ సెంటర్కి అయితే అప్పట్లో అందలేదు కూడా సెం కుర్చీలు. కానీ సారు మంచి పెద్ద మనసుతోటి కుర్చీలు ఇవ్వాలి అనుకొని డిసైడ్ అవ్వడం అనేది చాలా బాగుంది. ఇలాగా మన అంగన్వాడీ సెంటర్లని మనం బలోపేతం చేసుకోవడానికి అందరూ ఇలాగే ముందుకొచ్చినట్లయితే చాలా చాలా బాగుంటుందండి. పూర్వ ప్రాథమిక విద్య అనేది పిల్లలకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వయసులో వాళ్ళది బ్రెయిన్ బాగా డెవలప్ అయ్యేటువంటి వయసు కాబట్టి ఆటపాటల ద్వారానే వాళ్ళు విద్య నేర్చుకోవాలి. అలాంటి విద్య మన అంగన్వాడీ సెంటర్ల ద్వారానే అందించబడుతుందండి. ఇది అందరూ గుర్తించి అంగన్వాడీ సెంటర్లలో పిల్లలు బాగా వచ్చేలాగా చూసుకున్నట్లయితే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళినట్లయితే అక్కడ వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా నమస్కారాలండి. Thank you.
Thank you madam గారు.
The mother స్వచ్ఛంద సంస్థ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ మండలంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ అనేక అనేక సేవా కార్యక్రమాలు చేప చేపట్టడం జరుగుతుంది. ఈ డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే పిల్లలకి ఇంకేదైనా వస్తువులు కానీ, ఎక్కడ మంచినీళ్ళు లేవో, లేకపోతే ఇంకా అన్ని కార్యక్రమాలని the mother స్వచ్ఛంద సంస్థ పది సంవత్సరాలు చేస్తూనే ఉంది. వాళ్ళకి ఆల్రెడీ ఉత్తమ ఉత్తమ స్వచ్ఛంద సేవా సంస్థ అవార్డు కూడా లభించింది. రెండు వేల పదిలో ఎప్పుడో ఒకసారి కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. వాళ్ళు ఇలాగనే ఇంకా అనేక అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
మంచి విషయాలు తెలియజేస్తారు.
మరి మూడు స్కూల్స్లో ఉన్నటువంటి మన దుర్గాభవాని కాలనీ, అదేవిధంగా ఎస్టీ కాలనీ, మన స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి ముగ్గురు కూడా, మరి అదేవిధంగా అంగన్వాడీ ఆయాలకు కూడా మరి చైర్స్ లేవు అన్నారు. వెంటనే మరి ఆరు చైర్స్, అదేవిధంగా పిల్లలకి ఇరవై చైర్స్ కావాలన్నారు, అవి కూడా తీసుకురావడం జరిగింది. మనం గ్రామీణ ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు సరైనటువంటి క్రమశిక్షణ కనుక మనం నేర్పగలిగితే వారు పెరిగి పెద్దవారైనప్పుడు ఈ సమాజానికి ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ అంగన్వాడీ సెంటర్స్ అనేవి చాలా ఉపయోగం. ఎందుకంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా మరి ప్రాథమిక దశలో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి చిన్నపిల్లల్ని మరి ఎక్కువగా వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ, ఆహారం కానీ, మరి మిగతా సదుపాయాలన్నీ కూడా కల్పించాలనేటువంటి ఉద్దేశంతో చిన్నపిల్లలకి, బాలింతలకి వీళ్ళందరికీ కూడా ఒక మంచి లక్ష్యంతో ఈ అంగన్వాడీ సెంటర్స్ ఏర్పాటు చేశారు. వీటిని మనం చ- మరి దగ్గరలో ఉన్నటువంటి మనందరం కూడా మరి మనకే ఏ అవసరతలు ఉన్నాయో వాటిని గుర్తించి మనం ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఈ అంగన్వాడీ సెంటర్స్ని మరింత అభివృద్ధి చేసుకోవాలని మా అమ్మగారి జ్ఞాపకార్థ సందర్భంగా వీరందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
The mother స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎన్నో ఉచిత కార్యక్రమాలు అందించిన నాగేండ్ల సుమతి రత్నం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా ముందు ముందు మరెన్నో ఉచిత కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.